అయితే ఇక్కడ ముందు బాలరాముడు ఇక్కడ ఉండేవాడు. ఆ రాముడు మాతో పాటు ఇలాగే పెరిగి పెద్దవాడై ఐదు అడుగుల విగ్రహం కింద ఇక్కడ వెలిసాడు.
సుమారు నలభై ఐదు సంవత్సరాల క్రితం విశాఖలోని ఒక ప్రాంతంలో రోడ్డుకు ఆరడుగుల దిగువన రామాలయం ఉండేది. ఆ తరువాత కాలక్రమంలో ఆ ఆలయం అభివృద్ధి చెందడం, భక్తుల విశేష ఆదరణ పొందడం జరిగింది. ఈ నేపథ్యంలోనే జేకే న్యూస్ అందిస్తున్న ప్రత్యేక కథనం.
విశాఖలోని అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటి ప్రాంతం మురళీనగర్ మాధవధారలో ఉన్నాం. ఇక్కడ ఒక సువిశాలమైనటువంటి రామ రామ మందిర ప్రాంగణం ఉంది. ఇక్కడ విశేష స్థాయి విశేషంగా అక్కడ పూజలు జరుగుతున్నాయి, కళ్యాణం కొనసాగుతోంది. దీనికి సంబంధించి మాట్లాడేందుకు ఆలయ కమిటీ పెద్దలు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. అయ్యా, మీ పూర్తి పేరు ఒకసారి చెప్పండి.
నేను సనపల వరప్రసాద్, మురళీనగర్ రామాలయం సెక్రటరీనండి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి కూడా ఈ రోజు వరకు నేను జనరల్ సెక్రటరీగా రామాలయంలో ఉన్నాను. ఈ రామాలయం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చిన్న ఆలయంగా రోడ్డు మీద నుంచి ఆరు అడుగుల లోతులో ఉండేది. ఈరోజు చాలా రోడ్డు మీద నుంచి ఎనిమిది అడుగుల ఎత్తులో పునః నిర్మాణం జరిగింది. ధ్వజస్తంభం ప్రతిష్ఠ కూడా తొంభై ఎనిమిదిలో జరిగింది. ఈరోజు మురళీనగర్ రామాలయం అంటే ఒక ప్రత్యేకమైన ఉంది. ప్రతి సంవత్సరం ఇక్కడ శ్రీరామనవమి వేడుకలు రంగరంగ వైభవంగా జరుగుతాయండి. దానిలో పెద్దలు, జిల్లాలో ఉన్న ప్రముఖులు కూడా ఇక్కడికి విచ్చేస్తారు. రంగరంగ వైభవం జరిగే ఈ కార్యక్రమంలో మేము చాలా సాయంత్రం పట్టాభిషేకం, దర్బారు సేవ, ఉదయం నుంచి చుట్టుపక్కల మా మురళీనగర్ వీధుల పురవీధుల గుండా రాముణ్ణి ఊరేగింపుగా తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ అనంతరం అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ కార్యక్రమం ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ వసంత నవరాత్రి ఉత్సవంలో మేము మురళీనగర్లో తొమ్మిది రోజులు కూడా పూజలు, పునస్కారాలు, అదేవిధంగా భక్తి గీతాలు, భరతనాట్యం, కూచిపూడి సాంప్రదాయంగా మన తొమ్మిది రోజుల వసంత నవరాత్రుల్లో మన మూల విరాట్లైన శ్రీ సీతారామచంద్ర స్వామి వారివి మేము ప్రతిరోజు ఒక్కొక్క అభిషేకంతో తొమ్మిది రోజులు చేయడం జరిగింది. ఈరోజు శ్రీరామనవమి ప్రధాన ఉత్సవ విగ్రహాలను పెట్టుకొని మన ఈ శ్రీరామ కళ్యాణ మహోత్సవం జరుగుతుందండి.
ఓకే, రైట్ సార్. అంటే ఇప్పుడు ఈ రోజు ఎన్ని ఎన్ని జంటలు పాల్గొంటున్నాయి, ఎన్ని ఎంతమంది దంపతులు కళ్యాణాలు పాల్గొంటున్నారు?
దంపతులు అయితే యాభై దంపతులు ఉన్నారండి. అదే కాక నాలుగు వందల మంది కళ్యాణం చేయించుకున్న వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా టికెట్స్ తీసుకున్న దగ్గర దగ్గర వెయ్యి దాటే ఉంటారండి. ఎప్పుడు కూడా ఇక్కడ రంగరంగ వైభవంగా జరుగుతుంది.
ఈ పరిసర ప్రాంతంలో మన ఆలయం ప్రత్యేకత ఏంటంటే కరెక్ట్గా ఆ యా భద్రాద్రిలో ఏ విధంగా అయితే పన్నెండు గంటలకి అభిజ్ఞాత ముహూర్తం అవుతుందో ఇక్కడ కూడా అదే శాస్త్ర ప్రకారంగా అదే పద్ధతిలో ఇక్కడ కళ్యాణం జరుగుతుంది. గత కొన్ని సంవత్సరాలుగా ఈ కళ్యాణానికి ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఓ ప్రత్యేకంగా శాస్త్రోక్తంగా చేయడం వల్ల ప్రతి భక్తులు ఆకర్షింపబడి మా ఆలయానికి ఎక్కువగా దర్శిస్తుంటారు.
Okay, right sir, cash.
చెప్పండి,
మాకు ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా జరుగుతుంది. మాకు ప్రతి సంవత్సరం కళ్యాణానికి దంపతులు ఇంచుమించుగా డెబ్బై నుంచి ఎనభై మంది వరకు కళ్యాణ దంపతులు కూర్చుంటారు. వారి దగ్గర కూడా రుసుము వసూలు చేసి వాళ్ళు కూర్చోబెడతాం. అదేవిధంగా మాకు గోత్రనామాలు చదవడానికి కూడా ఒక వంద రెండు వందల మంది వరకు రాయించుకోవడం జరుగుతుంది. ఆ విధంగా మొత్తం వచ్చినటువంటి అంతా కూడా మా ఆలయ అభివృద్ధికి, కళ్యాణానికి అన్నింటికి కూడా మేము ఖర్చు పెట్టి కార్యక్రమాన్ని ఎప్పుడు కూడా ప్రతి ఏడాది కూడా దిగ్విజయంగా చేస్తాము. అదేవిధంగా మేము అయిపోయిన తర్వాత అన్న సంతర్పణ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ విధంగా జరుగుతుంది. ఈ రామాలయంలో కమిటీ అంతా ఒకే మాట తీరు మీద నడుస్తుంది.
కమిటీ అంతా ఒకే మాటతో ఉండి
ఏ ఏ విషయంలోని కూడా తేడాపాడా లేకుండా అంతా కూడా సక్రమంగా జరుగుతుంది.
Okay right.
ఆలయ వైస్ ప్రెసిడెంట్ అండి ఎస్ఎంకే మోహన్. నేను రెనోవేషన్ రెనోవేషన్ చేస్తున్నాం ఆలయాన్ని. సుమారు తొమ్మిది ఆలయం థర్టీ ల్యాక్స్ పెట్టి రెనోవేషన్ చేస్తున్నాం. ఫ్లోరింగ్ స్లాబ్ వేస్తున్నాం, ఎక్స్టెన్షన్ స్లాబ్, ఫ్లోరింగ్, తర్వాత ఈ పెయింటింగ్స్, తర్వాత స్టీల్ స్టీల్ కబోర్డ్స్ ఇవన్నీ వేస్తున్నాం. అన్నింటినీ ఆలయం కట్టి ఇరవై ఆరు సంవత్సరాలు అయింది, ఇరవై ఏడో సంవత్సరం. ఈ ఆలయానికి చాలా మంచి పేరుందండి. Thank you.
నా పేరు రొంగల జగన్నాథ్ అండి. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి, మళ్ళీ యలమంచిలి నియోజకవర్గ అబ్జర్వర్గా ఉంటున్నాను. ఈవేళ ఏదైతే శ్రీరామనవమి శుభాకాంక్ష, తెలుగు ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా. మేము మురళీనగర్ ప్రాంతంలో ఉంటున్నాం. ఈ మురళీనగర్ ప్రాంతంలో ఇక్కడ రామాలయంలో ఎప్పుడు చక్కగా ఇక్కడ పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఇక్కడ తెలుగు ప్రజలందరూ శ్రీరామనవమి బ్రహ్మాండంగా జరుపుకుంటారు. ఇక్కడ ఒక కుటుంబంలాగా ఉంటూ అందరూ ఏకంగా శ్రీరామ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ అందరికీ శ్రీ మరి ఇంకొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.
ఇక్కడ కమిటీ మెంబర్ని. అండ్ మనకి ఇక్కడ రామాలయంలో చాలా పురాతన రామాలయం. ఇక్కడ చాలా బాగా జరుగుతది ఎప్పుడు మనకి. ఇక్కడ ఎవరు ఏది కోరుకున్నా కూడా అలాగే జరుగుతదండి. రామ ఈ ఈ గుళ్ళోన ప్రత్యేకంగా ప్రతి దేవుళ్ళు అంత ఇదిగా ఉంటది మనకి. చాలా పవర్ ఉంటుంది మనకి ఇక్కడ. ఇక్కడ దర్శనం చేసుకున్న కనీసం శ్రీరామ్ అన్నా కూడా ఇవాళ ఉన్నంత పుణ్యఫలం వస్తదండి. జై శ్రీరామ్.
పేరు విజయలక్ష్మి అండి. నేను ఇక్కడ రెండు వేల ఆరో సంవత్సరం నుంచి కమిటీ మెంబర్గా పనిచేస్తున్నాను. అయితే ఇక్కడ ముందు బాలరాముడు ఇక్కడ ఉండేవాడు. ఆ రాముడు మాతో పాటు ఇలాగే పెరిగి పెద్దవాడై ఐదు అడుగుల విగ్రహం కింద ఇక్కడ వెలిసాడు. అప్పటి నుంచి కూడా ఇక్కడ కళ్యాణం చాలా బాగా జరుగుతున్నది. ఈ దినదిన ప్రవర్ధమానమై ఇక్కడ ఆ, రామాలయంలో కళ్యాణం చాలా మంది డోనార్ల సహాయంతో బాగా అభివృద్ధి చెందింది. ఇక్కడ రాముల వారిని దర్శించుకున్నాకే భద్రాచలం రాముల వారి దర్శనం కూడా అవుతుందని అందరి నమ్మకం అన్నమాట. జై శ్రీరామ్.
అన్నీ కూడా ఇలాగే ఉమ్మడంగా అందరం కలిసి కలిసికట్టుగా పనిచేస్తూ ఈ యొక్క భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా హిందూ ధర్మాన్ని కాపాడుతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ శ్రీరామ్ జై శ్రీరామ్.